No operation, no pain killer. చిన్న ఇంజెక్షన్ ద్వారా మోకాలు మరియు నడుము నొప్పులకు దీర్ఘకాలిక పరిష్కారం. డాక్టర్ ప్రకాష్ గుడిపూడి. పద్దెనిమిదేళ్ల అనుభవం, ఎనిమిది వేలకు పైగా హ్యాపీ పేషెంట్స్. సంప్రదించండి Elites Pain and Pain Management Centre, Hyderabad.
Warangal Kakatiya యూనివర్సిటీలో ర్యాగింగ్ కలకలం రేపింది. మహిళా హాస్టల్లో సీనియర్లు ర్యాగింగ్ చేస్తున్నారంటూ జూనియర్లు అధికారులకు ఫిర్యాదు చేశారు. విచారణ జరిపిన వర్సిటీ అధికారులు ఎనభై ఒక్క మంది స్టూడెంట్స్ ను వారం రోజుల పాటు సస్పెండ్ చేశారు. సస్పెండ్ అయిన వారిలో కామర్స్, ఎకనామిక్స్, జువాలజీ విభాగం విద్యార్థినులు ఉన్నారు. ఇన్నాళ్లు ర్యాగింగ్ విషయాలలో అబ్బాయిల పేర్లే వినిపిస్తుండగా ఇప్పుడు అమ్మాయిల పేర్లు రావడం తీవ్ర చర్చనీయాంశమైంది. దీనిపై మరిన్ని అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి కేకే ఫోన్లో సిద్ధంగా ఉన్నారు. కేకే, జూనియర్లు తాము చేసిన ఫిర్యాదులో ఏమని పేర్కొన్నారు? వాళ్ళు ఇచ్చిన వివరాలేంటి అధికారులకు?
ఎస్ కృప, కాకతీయ యూనివర్సిటీ యూనివర్సిటీ ప్రతిష్టాత్మకమైనటువంటి కాకతీయ యూనివర్సిటీ ర్యాగింగ్ కి సంబంధించినటువంటి ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో సంచలన నిర్ణయం తీసుకుంది. ఒకే దఫాలో ఎనభై ఒక్క మంది విద్యార్థులను సస్పెన్షన్ వేటు వేసినటువంటి పరిస్థితి ఉంది. అయితే పరిచయం పేరుతో అంటే సీనియర్ విద్యార్థులు జూనియర్ విద్యార్థులను పరిచయం చేసుకునేటువంటి పేరుతోటి మొత్తంగా కూడా అక్కడ ర్యాగింగ్ చేశారనేటువంటి ఆరోపణలు జూనియర్ విద్యార్థులు చేయడం అనేది జరిగింది. దీని మీద ప్రాథమిక సాక్ష్యాధారాలు, ప్రాథమిక విచారణ చేసినటువంటి యూనివర్సిటీకి సంబంధించినటువంటి అధికార యంత్రాంగం ఈ సంచలన నిర్ణయం తీసుకున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. అంటే ర్యాగింగ్ కు పాల్పడినటువంటి విద్యార్థులు అది ర్యాగింగ్ కింద ర్యాగింగ్ కిందనే యూనివర్సిటీ అధికారులు పరిగణించారు. సస్పెన్షన్ గురైన వారి లోపల పీజీ పీజీ విద్యార్థులు, అదేవిధంగా కామర్స్, ఎకనామిక్స్ సంబంధించినటువంటి విద్యార్థులు, జువాలజీ సెకండ్ ఇయర్ విద్యార్థినులు అనేటువంటి వీళ్ళంతా ఉన్నారు. జనరల్ గా ఇప్పటి వరకు ఏదైతే ర్యాగింగ్ కి సంబంధించినటువంటి ఆరోపణలు జనరల్ గా ఎక్కువగా అబ్బాయిలు మాత్రమే ఎదుర్కొన్నారు.
Okay
ఈ యూనివర్సిటీ లోపల మాత్రం ప్రధానంగా అమ్మాయిలు ర్యాగింగ్ ఆరోపణలు ఎదుర్కొని ఎనభై ఒక్క మంది సస్పెన్షన్ గురి కావడం అనేటువంటి చర్చనీయాంశం అవుతున్నటువంటి పరిస్థితి ఉంది.
okay
గత కొంతకాలంగా జూనియర్ విద్యార్థులను సీనియర్ విద్యార్థులు ర్యాగింగ్ చేస్తున్నారనేటువంటి ఆరోపణలు వచ్చిన నేపథ్యం లోపల ప్రధానంగా పద్మావతి హాస్టల్ కావచ్చు, అదేవిధంగా మిగతా గర్ల్స్ హాస్టల్స్ ఏవైతే ఉన్నాయో ఈ గర్ల్స్ హాస్టల్స్ లోపల పూర్తిగా కూలంకషంగా తెలుసుకున్నారు.
okay
ఇది ఇరవై తారీఖు వెలుగులోకి వచ్చిన వెంటనే యూనివర్సిటీ అధికారులు చర్యలు తీసుకున్నారు. కృప.
okay K K.